Hi brothers,
Uh, we're going to the trampoline park.
ఎక్కడికి?
Trampoline park! And also, remember I won the umbrella?
oh
We're going there again.
Oh
Everybody right here. We're going there.
Summer కాబట్టి క్యాప్లు కళ్ళజోళ్ళు అవసరం. అండ్ ట్రాంప్లింగ్ పార్క్ కాబట్టి ఏం కావాలి ట్రాంప్లింగ్ పార్క్కి? సాక్స్ ఉండాలి, లేకపోతే ట్రాంప్లింగ్ పార్క్ ఎక్కనివ్వరు.
Yeah, if you don't have socks, sometimes you might slip. I know I like to slip good. I you'll get more stronger if you get hurt.
Okay, hi hello నమస్తే, welcome back to my channel Dattakeerthi S Telugu vlogs. So summer కాబట్టి ఇలాంటి ట్రాంప్లింగ్ పార్కులు ఇవన్నీ ఇక్కడ పెడుతూ ఉంటారు సా వీకెండ్. సో ఈరోజు వీళ్ళ ట్రాంప్లింగ్ పార్క్ వెళ్ళి వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో చూద్దాం. Let's go.
If you know how to ride the scooter, you might break your ankle. So don't try the scooter. Look what happens.
Oh okay, వెళ్ళి లోపల పెట్టేసిరప్ప, టైం అవుతుంది కానీ వాళ్ళు తొందరగా.
That's what happens.
Car వేడి మండిపోతుంది, ఏసీ పెట్టినా రావట్లా.
ఎండాకాలమైనా చలికాలమైనా ఒక ఐదు నిమిషాల ముందు కారు ఆన్ చేయక తప్పట్లేదండి. ఏంటి అంటారా? ఎండకి భయపడి ఒక ఐదు నిమిషాల ముందుగానే ఏసీ ఆన్ చేసుకోవాల్సి వస్తుంది ఎండాకాలంలో. చలికి భయపడి ఒక ఐదు నిమిషాల ముందుగానే ఆన్ చేసుకోవాల్సి వస్తుంది చలికాలంలో. చలికాలంలో ఎందుకో మీకు తెలుసు, ఎందుకంటే మొత్తం అంతా ఐస్ అయిపోతుంది కాబట్టి ఆ ఐస్ కరగడం కోసం అని చెప్పి హీటర్ ఆన్ చేసుకుంటాం. సో అలా ఉందన్నమాట పరిస్థితి ఇక్కడ. ఈ మూడు నెలలు మాత్రం ఎండ మామూలుగా ఉండదండి, దంచి కొట్టిద్దనమాట. సో ఇక్కడైతే ఇంత ఎండలోనూ పిల్లల్ని తీసుకొని బయట ఈవెంట్ ఒకటి జరుగుతుంది అంటే బయలుదేరామన్నమాట. కనీసం ఒక రెండు గంటలన్నా పిల్లల్ని ఆడిపిద్దామని చెప్పి. టైంపాస్కి స్నాక్గా నేనైతే ఉప్పు శనగలు పెట్టుకుంటానండి కారులో, సరదాగా తినచ్చు కదా అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసరికి మా స్టేట్లో ఎక్కువగా పండేది మొక్కజొన్న అనమాట. చాలా ప్లేస్లో మొత్తం మొక్కజొన్న ప్లాంట్స్ వేసేస్తారు, భలేగా కాస్తాయండి. మనకి కార్న్ పికింగ్ కూడా ఉంటుంది, అప్పుడు భలేగా ఉంటాయి, తక్కువ రేటుకి చాలా కార్న్స్ ఇస్తారు.
ఇంకా వేట, పార్కింగ్ కోసం వేట దొరికిందండి.
A good girl.
అక్కడే నేను చెప్పిన చోటే బాగుంది.
I was waiting for the moment.
Yeah, waiting for a moment.
And it, it took for a decade.
ఇంకా పిల్లలకి మనతో పని లేదండి, ఇంకా వాళ్ళకి నచ్చిన షాపులకి వాళ్ళు దూరిపోయి వాళ్ళు ఆడుకుంటూ ఉంటారనమాట. ఇక్కడైతే ఇద్దరు ఉన్నారు కదా, అందుకని చెప్పి మేమేం చేసామంటే ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కరి దగ్గర స్ప్లిట్ అయిపోయామన్నమాట. నేను శబరీష్ దగ్గర ఉంటే ఈయన చరణ్ దగ్గర ఉన్నారు. సో లేకపోతే ఇద్దరు తప్పిపోతారేమోనని చెప్పి ఇంక నేను అట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరు చూసుకున్నాం అనమాట. ఇక్కడ సరదాగా గేమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఫ్రీ అనమాట. సో మనం ఎట్లాంటి పే చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ట్రాంప్లింగ్ పార్క్ మాత్రమే ఎక్కాలి అనుకుంటే మనం డబ్బులు పే చేయాలి. సరదాగా వాళ్ళు ఆ గేమ్స్ ఆడినందుకు వాళ్ళకు చిన్న కాంప్లిమెంట్గా ఒక చాక్లెట్ కానీ లేకపోతే చిన్న చిన్న బొమ్మలు అలాంటివి ఇస్తారనమాట.
సో ఈ స్కూల్ వచ్చేసరికి మన స్కూలేనండి. అదే చరణ్ శబరి శబరి వెళ్ళేవాడు కదా ఇదివరకు స్కూలు, చర్చ్ స్కూల్ అని చెప్పేదాన్ని. ఆ చర్చ్ స్కూల్లో వాళ్ళనమాట. నిజంగా ఆయన అయితే నన్ను చూడగానే హే లక్ష్మి how you అని చెప్పి బాగా పలకరించారు. నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అది ఇది అని చెప్పి మాట్లాడితే, yeah Hebbai is missing you అది ఇది అని చెప్పి మాట్లాడారు. నిజంగా ఈ చర్చ్ స్కూల్లోనే నేను చాలా వరకు ఎక్కువ నేర్చుకున్నాను. అండ్ అదే ఇంగ్లీష్ క్లాసెస్కి వెళ్ళేదాన్ని. అండ్ ఇంకా కుట్టు అల్లికల క్లాసు, చాలా బే కుకింగ్ క్లాసెస్ అని చాలా క్లాసెస్కి ఈ స్కూల్లోనే వెళ్ళానమాట. సో అది మళ్ళీ చూసేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పిల్లలకి మనతో పని లేదు చెప్పాను కదా, ఒక్కొక్క స్టాల్ అయిపోగానే ఇంకొక స్టాల్కి వెళ్ళిపోతారు. ఇవన్నీ వచ్చేసరికి ప్రమోషనల్ స్టాల్స్ అనమాట. సో వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, చాలా వరకు ఇక్కడ గిటారు అండ్ పిల్లలకి సంబంధించినవి ఏవైనా సరే టాయ్స్ అలాంటివి బాగా పెడతారనమాట. సో మనం అక్కడ ట్రై చేసి వాటిని బై చేసేటట్టుగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి గేమ్స్ ఆడుకోవచ్చు, అలా కూడా ఉంటాయి కొన్ని. మా వాడైతే ఈ బొమ్మలు కొనిపించమని ఒకటే గొడవండి. ఇవి వచ్చేసరికి ఒక ప్లాస్టిక్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టిక్ని రీసైకిల్ చేసి వాటిని వాటితో తయారు చేస్తారనమాట ఆ ప్లాస్టిక్ బొమ్మలు. సో నేను కొనిపించను రా చూడు అంటే వాడు అన్నాడు ఎంత కాస్ట్ ఏంటని అడుగుతున్నాడు. ఒక్కొక్కటి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ డాలర్స్ అని చెప్పి అన్నారు. నిజం ఇంటి నిండా బొమ్మలు ఉన్నాయి కదరా, ఎందుకంటే నాకు ఆ డైనోసార్ బాగా నచ్చింది, కొనిపించి కొనిపించిన ఒక్కటే గోల. వెళ్ళేటప్పుడు కొనిపిస్తాలే అని చెప్పి అన్నా. చిన్న బొమ్మ తీసుకోరా ఏదైనా అంటే, లేదు అవి అంత అందంగా లేవు, నాకు అంత బాగలేవు, నాకు పెద్ద స్నేకులు, శబరీష్కి నిజంగా స్నేకులు అన్నా డైనోసార్స్ అన్నా ఈ ఈ ఈ రకమైన బొమ్మలంటే చాలా ఇష్టం అనమాట. వాడిని ఆ షాప్ దగ్గర నుంచి లాక్కు రావడానికి నాకు నిజంగా అంటే మామూలుగా టైం పట్టలేదు. అక్కడే నించుంటాడే రాడే. ఇంక తర్వాత ఇంకొక షాప్ కనిపించేసరికి, I mean ఇంకొక స్టాల్ కనిపించేసరికి అక్కడికి వెళ్ళాడు. సో ఈ స్టాల్లో అయితే నిజంగా వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నాడండి. అంత బాగా ఏం నచ్చిందో ఏమో నాకైతే తెలియదు. కానీ ఇక్కడ ఈ గేమ్కి సంబంధించింది ఇదంతా చాలా మైండ్కి సంబంధించిన గేమ్ అంతా. అంటే లెగోస్ ఇవన్నీ ఆడతారు కదా పిల్లలు, అలా వాటికి సంబంధించినమాట. ఇవి వచ్చేసరికి ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటితో తయారు చేస్తారు. వాళ్ళ యొక్క ఏంటి థింకింగ్ ప్రాసెస్ని బట్టి మనకి నచ్చిన బొమ్మని అక్కడ చిన్న చిన్న టూల్స్ ఉంటాయి, వాటిని ఉపయోగించి మనం తయారు చేసుకోవాలన్నమాట. సో ఎలా చేయాలి ఏంటని చెప్పి అతను నేర్పిస్తారు. నిజంగా అండి ఇక్కడ పిల్లలకి అసలు విసుక్కోకుండా వాళ్ళు ఎంతో అంటే ఎన్నిసార్లు మాట్లాడినా వాళ్ళతో మాట్లాడుతూ చాలా పేషెన్సీగా నేర్పిస్తారనమాట. నేర్పించాలి అని అనుకుంటూనే నేర్పిస్తారు. వాళ్ళు ఎంత విసిగించినా సరే వాళ్ళు విసుక్కోరు. వాళ్ళకి అర్థం కాకపోతే ఒకసారి చెడు అడిగారనుకోండి చెప్తారు, రెండుసార్లు అడిగినా చెప్తారు, మూడు సార్లు, అదే ముప్పై సార్లు అడిగినా చెప్తారండి బాబు. అంత పేషెన్సీ ఉంటుంది. మళ్ళీ అది విషయంలో పిల్లల విషయంలోనే, పెద్దవాళ్ళు ఎవరన్నా అడిగితే ఇంక మామూలుగా ఉండదన్నమాట. సో అతను అంటున్నాడు, నీ నువ్వు చేసిన దానిలో బెస్ట్ ఏది అని చెప్పి అతను అడిగితే, నేను ఈ టెంట్ మొత్తం ది బెస్ట్గా నేనే తయారు చేసుకున్నానని చెప్పి చెప్తున్నాడు. నిజంగా ఆ స్టిక్స్తో సహాయంతోనే ఉన్నట్టే ఉన్నాయి కదా అదంతా. వాడు ఆ స్టాల్ దగ్గర ఉంటే ఇంకా చరణ్ వచ్చేసరికి క్రికెట్ దీనికి సంబంధించిన స్టాల్ దగ్గరికి వెళ్తున్నాడు. బా బాక్సింగ్ అని, అదేంటి కరాటీ, వీటికి సంబంధించింది. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పిల్లల్ని చాలా వరకు ఏమేం క్లాసుల్లో జాయిన్ చేయాలి అని అనుకుంటారు కదా పేరెంట్స్, అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఈ స్టాల్స్ అన్నీ ఇట్లా పెడతారనమాట ఒక చోట పార్క్ లాగా చూసి. సో కుమాన్ అని అంటే రీడింగ్ రైటింగ్ పర్పస్ కుమాను, కరాటీ, టైకాండో వీటికి సంబంధించినవన్నీ ఇలాంటివన్నీ ఇక్కడే ఇలాంటి స్టాల్స్లో ఉంటాయి. వాళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తారు, ఒకసారి డెమో క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తామని చెప్తారనమాట. తీరా నేనైతే ఈ టాయ్ కొనేదాకా శబరీష్ వదిలిపెట్టలేదండి. అందుకని చెప్పి ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇక్కడైనా తీసుకోవచ్చు అంటే నేను ఇక్కడే తీసేసుకున్నాను. అది వచ్చేసరికి ట్వంటీ డాలర్స్. అది నేను ఒక షార్ట్ కూడా పెట్టాను యాక్చువల్లీ, చాలా బాగుంది, పిల్లలు బాగా ఆడుకున్నారనమాట. లెగోస్ టైప్ లెగోస్లో ఉంటుంది. బర్త్డేకి కూడా మనం మంచిగా ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా కూడా చేయొచ్చు. సో ఇంకేముంది, మా వాళ్ళకి ట్రాంప్లింగ్ దొరికేసరికి ఇంకా హ్యాట్లు అదేంటి గాగుల్స్ అన్నీ అక్కడ పడేసుకొని మరీ వెళ్ళి ఆడుకుంటున్నారు. సో వీళ్ళందరూ మా వాడి ఫ్రెండ్స్ అనమాట. అబ్బా ఎండ నిజంగా అండి మామూలుగా లేదు, కళ్ళు తిరిగిపోయేంత ఎండ ఉంది. అయినా సరే ఆ ఎండలో కూడా బాగా సన్ స్క్రీన్ లోషన్స్ రాసుకోవడం తిరుగుతూనే ఉన్నారు అందరూ. ఒక్క చోటన్న చూద్దామంట ఒక్క చోట కూడా ఒక షెడ్ లేదండి నిజంగా. షెడ్లో ఒక కుర్చీ కూడా ఖాళీగా లేదు. ఖాళీగా ఉంటే ఎక్కడ వచ్చి కూర్చుంటారేమో అని చెప్పి చైర్లన్నీ తీసేసి మామూలుగా షెడ్సే ఉంచారు. నిజంగా ఈ యానిమల్స్ని మెచ్చుకోవాలండి బాబు, ఇంత ఎండలో కూడా ఎంత బాగా తిరుగుతున్నాయి అనుకుంటున్నారు. పిల్లల సరదా కోసం వీటన్నిటిని తీసుకొచ్చి పెడతారు. ఫీడింగ్ చేయాలి అంటే ఎక్స్ట్రా డబ్బులు అనమాట. ఫీడింగ్ చేసేవి కొనుక్కొని, అంటే మీన గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు కొనుక్కోవాలి. ఒక వచ్చేసరికి ఫైవ్ డాలర్స్ టెన్ డాలర్స్ ఉన్నాయి. అవి కొనుక్కొని వాటికి తీసుకెళ్ళి ఫీడ్ చేయాలన్నమాట. అండ్ అక్కడ హార్స్ రైడింగ్ కూడా ఉంది. అంటే రైడింగ్ కాదు, జస్ట్ వాకింగ్ లాగా. అది కూడా పిల్లలుగా ఉంటే పిల్లలు ఎక్కచ్చు, పెద్దవాళ్ళు కూడా ఎక్కచ్చు. పెద్దవాళ్ళకి వచ్చేసరికి టెన్ డాలర్స్ అలా ఉంది, చిన్నపిల్లలకి వచ్చేసరికి ఫైవ్ డాలర్స్ సిక్స్ డాలర్స్ అలా ఉందన్నమాట. సో లాస్ట్ ఇయర్ ఇవన్నీ మేము ఎక్కామన్నమాట. ఎవ్రీ ఇయర్ మారకుండా సేమ్ స్టాల్స్ సేమ్ యానిమల్స్ వస్తాయి. సో ఇక్కడైతే పిల్లలు ట్రాంప్లింగ్ ఆడేసుకొని ఇలాంటి మ్యూజిక్ సిస్టమ్స్ కూడా ప్లే చేపిస్తారు. ఎందుకంటే వాళ్ళు మిడిల్ స్కూల్ దగ్గర నుంచి వాళ్ళకి ఒక ఇన్స్ట్రుమెంట్ కంపల్సరీగా తీసుకోవాలన్నమాట పిల్లలు. సో అందుకని చెప్పి కంపల్సరీగా వాళ్ళకి ఒక పియానో కానీ లేకపోతే ఏదైనా సరే ఒక ఇన్స్ట్రుమెంట్ వాయించేటట్టు రావాలి. సో అందుకని చెప్పి ఇలాంటి మ్యూజిక్ టీచర్స్ ఇలాంటి చోట స్టాల్స్ పెట్టుకొని ఉంటారు. సో నేను కూడా ఒకసారి ట్రై చేశానండి. నిజంగా అమ్మ నేను నేర్చుకున్నావా అని అడుగుతుంది. లేదు ఇదే ఫస్ట్ టైం నేను వాయించడం అంటే భలే వాయించావలే అని చెప్పి అన్నారు. ఇక్కడ వచ్చేసరికి ఇలాంటి గేమ్స్ అండ్ ఇలాంటి మ్యూజిక్ అదంటే ఆర్కెస్ట్రాస్ ఇవ ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పిల్లలకి సంబంధించినవే యాక్చువల్లీ. సమ్మర్లో నే సమ్మర్లోనే మనం బుక్ చేసుకుంటే స్కూల్ స్టార్ట్ అయ్యే టైం కల్లా వాళ్ళు క్లాసెస్లో జాయిన్ అవుతారు కదా అన్నట్టుగా ఇలాంటి క్లాసెస్ అనేవి అన్నీ ఇక్కడ ఉంటాయి అని చెప్పి ఈవెంట్స్ లాగా కండక్ట్ చేస్తారు. మ్యూజిక్కి సంబంధించిన స్టాల్ అనమాట ఇది. చరణ్కి గిటార్ బాగా ఇష్టం అని చెప్పి గిటార్ వాయిస్తున్నాడు. సో నిజంగా చాలా బాగా వాయించాడు. మేము గిటార్ది చూసాము యాక్చువల్లీ, కాకపోతే అది క్లాసెస్ అనేవి చాలా దూరంలో ఉన్నాయన్నమాట. పికప్ డ్రాప్ అనేది చాలా కష్టమవుతుందని చెప్పి మేము ఇంకా ఓకేలే అనుకున్నాము. సో అక్కడ ఒక చిన్న జారు ఉంది కదా, ఆ జార్లో ఎన్ని ఎన్ని థింగ్స్ ఉన్నాయి అంటే ఆ చిన్న చిన్న బొమ్మలు ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసి అక్కడ రాయాలన్నమాట. అంటే కౌంట్ చేయకూడదు, జస్ట్ ఇమాజిన్ చేసి అక్కడ నెంబర్ రాయాలి. అవి కనుక తగిలితే మనకి సమ్ అమౌంట్ అనేది గిఫ్ట్ లాగా వస్తుంది అని చెప్పి చెప్పారు. సో చరణ్ ఏదో అమౌంట్ రాశాడు. సో ఇక్కడ మా వాడు వచ్చేసరికి షార్క్ టీత్ చైన్స్ అమ్ముతున్నారని చెప్పి అనేసరికి ఒక్కటే గొడవ, అది కొనిపిమని. సరేలే అది షార్క్ టీత్ కాదురా అన్నా కూడా అది అవును షార్క్ టీతే అని చెప్పి ఒకటే గొడవ. ఇవన్నీ మియామి నుంచి వచ్చినాయి అనమాట. మనం వెళ్ళాం కదా ఫ్లోరిడా మియామి, సో అక్కడి నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ ఇవన్నీ. అప్పుడు కొనలేదు, అందుకని చెప్పి ఇప్పుడు కొనాల్సి వస్తుంది. ట్రాంప్లింగ్కి వెళ్ళి నేను ఎలా జారుతానో చూడు అని చెప్పి చూపిస్తున్నాడు. నిజంగా వాళ్ళు ఎండకి వేడికి ఆ ట్రాంప్లింగ్ పార్క్లో ఆ కిందంతా ప్లాస్టిక్ కదండి, అసలు నిజంగా మంట పుట్టిపోతుంది. అయినా సరే అలానే ఆడుకున్నారనమాట. చూసారా, ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటే ఇంకొకరు ఇంకో రకం. వీడు వచ్చేసరికి కరాటీకి సంబంధించిన టైకాండో అటువైపు వెళ్ళి వాళ్ళతో ప్రాక్టీస్ చేపిస్తున్నాడు. ఇవన్నీ చాలా దూరమైన క్లాసెస్ అనమాట. సో అందుకని చెప్పి మేము రిస్క్ తీసుకోలేదు, ఎందులోనూ జాయిన్ చేస్తామని చెప్పి కమిట్ అవ్వలేదు. జస్ట్ వెళ్ళి ఆడుకొని రండి అని చెప్పి మేము ఒక ఈ ట్రాంప్లింగ్ వాటికి మాత్రమే డబ్బులు కట్టి మేము ఇంకా వీటిని ఆడిపించామన్నమాట. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. కాకపోతే ఎండ మాత్రం మామూలుగా లేదు. వెళ్ళేటప్పుడు చెప్పారు కనీసం ఒక త్రీ are four hours అన్న ఆడుకొని వస్తానమ్మా అని చెప్పి అన్నారు. నిజంగా ఆ ఎండ దెబ్బకి ఆ వాళ్ళే అమ్మ వెళ్ళి కొంచెంసేపు కారులో కూర్చుందామా ఇంటికి వెళ్దామా అని చెప్పి అడిగేటట్టుగా ఉంది ఆ ఎండ. అంత ఘనంగా ఎండలో ఆడుతుంటే అసలుకి మామూలుగా లేదు. చూసారా, అయినా సరే కాలుతున్నాయంట కిందంతా. ఆ ట్రాంప్లింగ్ దానిలో సాక్స్లు కూడా తీసేసి ఆడుకుంటున్నారు. బాగా ఎంజాయ్ చేశారులేండి పిల్లలు. ఇట్లాంటివన్నీ మనకి సమ్మర్లోనే కొంచెం పెడతారు. వింటర్లో మనం ఎట్లాగో బయటికి రాం కాబట్టి ఉన్న సమ్మర్లో ఇలాంటి వాటిని ఎంజాయ్ చేపిస్తేనే బాగుంటుంది కదా అని చెప్పి మేము కూడా ఇంకా ఎండలో ఎండిపోతూ అట్లనే తీసుకొచ్చి వాళ్ళతో ఆడిపేస్తున్నాను. సో అసలుకి మామూలుగా అనిపించలేదు. ఎక్కడైనా కూర్చొని కూర్చుందాం అనిపించింది ముందు మెయిన్గా, కూర్చొని కొంచెం కూల్ డ్రింక్ అన్నా తాగుదామా అని చెప్పి. అక్కడ డాగ్ షో కూడా ఉందండి, ఒక్క డాగ్ కూడా బయటికి రాలేదు ఆ ఎండకి, అన్ని లోపలే ఉన్నాయి. అందుకని డాగ్ షో క్యాన్సిల్ చేసేసారు. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. వన్ అండ్ హాఫ్ టూ అవర్స్కే వాళ్ళు బాగా అలసిపోయారనమాట. సో అందుకని చెప్పి ఇంకా అప్పటికే నల్ల బొగ్గులైపోయారని చెప్పి ఇంకా బయలుదేరిపోయాం. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do subscribe Dattakeerthi S Telugu vlogs.
ఎండ మండిపోతుంది, అందుకని చెప్పి ఇంకా బయలుదేరిపోయాం అనమాట. One and half hour two hours ఆడుకున్నారు, చాలా ఎక్కువ. అసలుకి బాగా ఎండ ఉండేసరికి జంతువులు కూడా బయటికి రావట్లా, అందుకే ఇంకా మేము బయలుదేరిపోతాం. బాయ్.